హలో, హాయ్, అందరికీ జై భీమ్, జై కిసాన్. ఇక్కడ నిన్న ఆదివారం ఉన్నది. మరి అన్నం కలిపి పెట్టిర్రు, ఈడ ఓ నిమ్మకాయ పెట్టిర్రు. నిమ్మకాయలు ఇంకో రెండు మూడు పెట్టింటే ఎండాకాలం ఇందులో చల్లగా షర్బత్ చేసుకొని తాగుతుండే. ఇగో దీన్ని వందారు నిమ్మకాయ అంటారు. ఇక్కడ లైన్ కూడా ఉంది.
ఏం నిమ్మకాయ అన్న? ఏం నిమ్మకాయ?
వందారు అంటారు ఇది.
వందారు.
ఏక్దార్ నిమ్మకాయ అంటారు దీన్ని.
ఏక్దార్ నిమ్మకాయ అంటే ఏంటిది?
ఇక్కడ ఒక లైన్ ఉందా? ఈ లైను, ఈ లైన్లో ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని దారులు అంటారు దాన్ని.
ఆహా, అంటే అన్నిటికి ఉన్నాయి అట్లా?
ఈ దాంతో మంత్రిస్తే చాలా పట్టు ఎక్కువనంట.
పట్టు ఎక్కువనా? వందారి తక్కువ కనిపిస్తాయి ఏంది అవి?
బాగా ఎక్కువ పనిచేస్తుందంట అట్లా చేస్తే.
ఆహా, అవి ఉండవా ఎక్కువ?
ఇవి చాలా అరుదుగా దొరుకుతాయి.
వందారి.
ఉంటవి. వెతికి తీసుకోవాలి. మరి దీనిలో ఏం పెట్టారు కానీ దీనిలో ఏమి లేదు. అరే అమ్మ, ఒక కళ్ళు పోసినట్టు కానీ కళ్ళు సీసా పెట్టినా కానీ ఇంత తాగుతుంటే. ఇంట్లో కనీసం.
ఎక్కడ? ఓ, ఆడ పెట్టిరా? అక్కడ ఉందా బాబాయ్? Okay, okay, thank you, thank you.
Correct కనిపిస్తుంది చూడే.
ఏదే? ఓహో, వామ్మో. ఇది ఇదేందన్నా, ఎత్తం కదా ఊరు?
ఒకటే ఉంది, ముగ్గురు సరిపోతుంది. ఇది ఎత్తం గ్రామం.
అయ్యో, ఎత్తం గ్రామం, పెద్ద గ్రామమే అన్న.
ఈ రోడ్ల పైన జనాలను పరిచయం చేసి వీళ్ళు, తెలియని అమాయకులు, పిచ్చోళ్ళని చేసి పరిచయం అవుతుర్రు. అగో, అందరు చుట్టుపక్కలకి వెళ్ళి దూరం దూరంకి వెళ్ళి పోతుర్రు, రోడ్డు మీద పోకుండా.
ట్రాక్టర్ కూడా గట్ల పోతుంది.
ట్రాక్టర్ కూడా అట్లకెళ్ళి పోతుంది.
ట్రాక్టర్ కూడా గట్ల పోతుంది.
మనిషి కూడా, ట్రాక్టర్ కూడా అట్లకెళ్ళి పోతుంది.
అవునన్న. అవును.
చాలా దారుణమైన పరిస్థితి.
ప్రజలు కూడా అట్లనే పోతారు. ట్రాక్టర్ అంటే దానికి ఏమో మనిషి నడిపేట ఆయననే.
టైర్ కూడా పంచర్ అవుతుంది.
కాదన్న, ట్రాక్టర్ అట్లా పోయిందంటే మనిషి కదా తీసుకపోయింది. ట్రాక్టర్ అట్లా పోయిందంటారు, ట్రాక్టర్ డ్రైవర్ అట్లా పోయినిచ్చిండు అనాలి.
ఓకే, ఓకే. ట్రాక్టర్ డ్రైవర్ అట్లా
అంటే దానికి ఎంత పవర్ ఉన్నదో, భయపడుతున్నాడు ట్రాక్టర్కి ఏమన్నా అవుతుందని.
చూడు, ఇంకొక రెండు మూడు పెట్టింటే ఎండాకాలం
విషయం ఇంకోటి ఏంటంటే, ఈడ నిమ్మకాయ పెట్టిండు, కళ్ళు బాటిల్ మాత్రం ఆడ పెట్టిండు.
కళ్ళు బాటిల్ కనిపిస్తుందట.
ఏది, ఏది, ఏది ఒకసారి చూపెట్టు. అమ్మో.
ఆడ పెట్టి నాకు ఒక గంట పెట్టి.
ఓ, ఇది, అది చాలా గమ్మత్తుగా ఉన్నది కదా.
ఎందుకంటే
మూడు బాటలు అది, అది మూడు బాటలు, ఇది మూడు బాటలు.
ఏదైతే దయ్యం ఉందో ఇండ్లకెళ్ళి అల్లకి పోతుంది. అంత ఉంటది. ఇప్పుడు సీసాలో బంధించాలి.
ఖచ్చితంగా చెప్పాలి, బంధిస్తా, బాగా బంధిస్తా. ఖచ్చితంగా అయితే బాగా సాధ్యం ఇది బంధించడానికి. తీసుకుపోయి చెట్టు ఎక్కి, ముళ్ళ చెట్టు ఎక్కించి, చీరలు కొట్టి ఇక దాన్ని రాకుండా చేస్తారు ఇక. ఇదేంది, దీనిలో ఏముంది?
ఇది కాదు, ఇది అమ్మో, ఇది ఇంకా పెద్దది.
ఓయమ్మో, వాయమ్మో, ఇది ఇంకా చాలా పెద్దది కథ ఇది.
ఇది ఇంకా చెప్పాలంటే
ఇది మామూలు విషయం కాదు.
అబ్బని, ఇల్లేదో పెద్ద దయ్యమే ఉన్నదే.
ఇంట్లో వాస్తవానికి ఏంటంటే పెద్ద వేసిర్రే.
వాయమ్మో, ఇదేంది కథ?
ఓం హ్రీం భూం.
<laughs> ఊది బత్తి, ఇక్కడ, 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 ఇక్కడ.
ఇక్కడ రావే.
అమ్మ, మీకు
అంటే సీసాల బంధించినట్టుంది.
తెలుగు సీసా.
పెండ పెట్టిర్రు. పెండ ఏం చేసుకుంటారు మరి? ఇంగో వారే వా. కొడుక అన్నం పెట్టి అన్నం అంతా.
సపరేట్.
జై భీమ్, జై ఇన్సాన్ అన్న. ఇది Nagar Kurnool జిల్లాలోని కోడేరు మండలం ఎత్తం అనే గ్రామంలో ఈరోజు నీలకంఠం అన్న ఇంటికి మేము ఒక చిన్న జ్ఞానగృహ సందర్శనకు వచ్చాము.
కోడేరు మండలం,
అందులో భాగంగా ఉదయం మేము బయటికి వచ్చే సమయంలో ఇక్కడ ఎవరో ఊరి గ్రామస్తులు నిమ్మకాయల
ఆడ ఒక నిమ్మకాయ పెట్టిరు. కవర్లు అవి పెట్టిరు.
ఒక 10 మీటర్లకు ఒక సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది.
మంత్రిచ్చినవి కనిపించింది.
మంత్రిచ్చిన.
ఒకసారి ఇట్లా చేయి తీసుకో.
ఇది ఒకసారి చూసుకో అన్న.
ఏమున్నాయి అన్న ఇక్కడ? గింతగానం ఉంది, గీ తెల్ల కవరే అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే.
కనిపిస్తుంది కానీ పాపం పెండ పెట్టిర్రు.
పెండ కూడా అన్న?
పెండ పెట్టిర్రు.
నాకు ఈ పెండ స్టోరీ తెలియదు. నాకు ఇంతకుముందు పెండ స్టోరీ
పెండ పెట్టిర్రు. ఇంగో లోపల అన్నం పెట్టి, అన్నం ముద్దలు, పాపం అన్నం అంతా ఖరాబ్ చేసిర్రు.
అంటే నువ్వు చేయితోటి పడతలేవు అంటే నీకు కూడా ఏమన్నా అవుతుందని భయపడుతున్నావా?
అన్న, అదంతా పెండ పెండ ఉంది.
పెండ ఉంటేనైతే ఏమన్నా అది ఏమన్నా అవుతుందా?
నువ్వు అన్నావు కాబట్టి.
ఏ, ఇక్కడ ఢిల్లీ యూనివర్సిటీలో ప్రిన్సిపల్ మేడము గదిలో అంటే ఏసీ అవసరం లేదు, చల్లగా ఉండడానికి పెండ పూయాలని చెప్పింది.
అక్కడ పోతా.
పెండలు పూసింది క్లాస్ రూమ్ కు. తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్ యూనియన్
దగ్గర వాటర్ లేవన్నా కడుక్కోవడానికి.
స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ పోయి నువ్వు కూడా ఏసీలు అద్దు, పెండలే పెట్టుకున్నారు.
పెండను శాస్త్రీయత ప్రకారం వాడుకోవచ్చు. కానీ దీన్ని మూఢనమ్మకం చేసిర్రు. మరి దీని ఏందో మనకి తెలియదు.
పాపం అన్న, వీళ్ళు ఇంకే వేసిర్రు, కొబ్బరికాయ వేసిర్రు.
అంటే నువ్వైతే ఇంకా చేయి పడతలేవు. ఇక్కడికి రానిలే, అటు తీసి చూద్దాము. ఇగో ఇక్కడ అన్న, అన్న, దానికి ఇక్కడికి తీసుకురానిలే, ఇక్కడికి రానిలే, తీసుకొని రానిలే, చూద్దాము. చేయితోటి పట్టుర్రే మీరు కూడా. మీకు కూడా ఏదో అవుతుందని భయపడి చేతులు పట్టకుండా కట్టతో. అవ్వ, ఇది మీకు తెచ్చలేదు.
ఇగో, ఏమేమి ఉన్నాయాడ?
జాగ్రత్త అన్న, నీకేం కావద్దని కోరుకుంటానా.
నాకు కూడా ఏం కావద్దన్న, ఇంకా పెళ్లి కూడా కాలేదు నాకు. కాబట్టి
పెళ్లి తొందర కావాలని కోరుకుంటానా.
ఇవన్నీ తీస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు, ఇంకా పెళ్లి కూడా కాలే అంటున్నాడు. ఇక
చెయ్యి అయితే పడతలేడు, అందుకోసం భయపడతాడు.
పెళ్లి కాలేదు.
ఈ పోరానికి ఇక జన్మల పెళ్లి కాదు. ఇక ఇవి ముట్టిండు, ఎవరు శాతవాడి చేసింది, ఈయన దగ్గరికి వచ్చింది అది. ఆ? ఇది మామూలు విషయం కాదు ఇది.
ఇలా వాస్తవానికి వాస్తవానికి భయంకరంగా ఏం లేవు.
నువ్వు బాగా చూపించుకోపోయి.
కాకపోతే నేను
మన డేరా బాబా నీకు పరిచయమేనా?
ఈ కొత్తగా చూసింది పెండ, పెండ పెట్టిర్రు ఇలా.
ఆ పెండ తెలుసు నాకు,
ఆ పెండ ఎందుకు పెట్టిర్రో తెలియదు.
అవి
ఆ పెండ ఎందుకు పెట్టిర్రో తెలియదు. సో మిత్రులారా, దీనివల్ల ఎలాంటి ఒక మహిమలు కానీ, మంత్రాలు కానీ, చేతబడులు కానీ, దీనికే మహిమలు ఉంటే ఇదే చేతబడి అనేది ఒక ఎమ్మెల్యేకో, ఒక ఎంపీకో, ఒక రాజకీయ నాయకుడికో, ఒక వ్యాపారవేత్తకో, ఎవరికో ఒకరికి చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులని తీసుకోవాలంటే వీళ్ళ వల్ల కాదు కాబట్టి భయపడే సామాన్య ప్రజలను మాత్రమే వీళ్ళను భయాందోళనకు గురి చేసి వాళ్ళని భయపెట్టించి మాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది దీని తర్వాత ఈ పూజలు చేయాలి అనేసి అలా భయపెట్టించి వాళ్ళ దగ్గర ఉన్నంత సొమ్మంతా కాజేయడానికి ఇలాంటి బాబాలు, ఇలాంటి మంత్రగాళ్ళు, ఇలాంటి చేతబడులు చేస్తుంటారు.
నిన్న కేసీఆర్
సో ఇవన్నీ మూఢనమ్మకాలు, నమ్మకండి. దయచేసి ఆ మూఢనమ్మకాల పేరు మీద మంత్రాలు చేసే వ్యక్తులను మాత్రం చంపకండి. వాళ్ళను కొడతారు, తిడతారు, పళ్ళు ఊడబీకుతారు. సో ఇలా
మొన్న పహల్గామలో టూరిస్టులపై దాడి చేసింది కదా పాకిస్తాన్ ఉగ్రవాదులు అంటారు. ఇప్పుడు ఏమంటారు అంటే, నాకు ఒక ఫోటో ఇవ్వండి.
మిత్రులారా, దయచేసి ఒక్కసారి వినండి.
ఒక ఫోటో ఇయ్యి, మేము చేతబడి చేస్తామంటారు.
ఒక నిమ్మకాయకే ఇంత పవర్ ఉందంటే, మాకు వాస్తవానికి ఒక నిమ్మ తోట ఉందండి. ఆ నిమ్మ తోటకి ఎంత పవర్ ఉండాలి? నిమ్మ తోటకు పండించే మాకు చాలా నిమ్మకాయలు ఉన్నాయి మా దగ్గర. వాస్తవానికి
ఒక్క నిమ్మకాయ ఉంటేనే ఇంత పవర్ ఉంటే, నీ దగ్గర 1000 నిమ్మకాయలు, వేల నిమ్మకాయలు కదా, 10,000
కొన్ని మా దగ్గర డీసీఎంలు వెళ్తాయి. అంత మరి అంతమంది దయ్యాలను ఒక్కొక్క నిమ్మకాయలు ఒక దయ్యాన్ని
నీ చేతిలో ప్రపంచాన్ని ముడిపెట్టుకోవాలి మరి నువ్వు.
దయచేసి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వానికి కూడా దీనిపై మూఢనమ్మకాల మీద ఒక చట్టం తీసుకురావాలి. వీలైతే టెక్స్ట్ బుక్లలో కూడా ఈ పాఠ్యాంశాన్ని చేర్చాలి. అలాగే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా కాంచనా 1, కాంచనా 2, కాంచనా 3 కంటిన్యూగా తీస్తున్నారు.
ఈ రోజు జనాలు అంధకారంలో ఉంటున్నారంటే సినిమాలు చాలా ప్రభావితం ఉన్నాయి.
అలాంటి సినిమా సినిమా ఇండస్ట్రీని కూడా దయచేసి ఎందుకంటే సినిమా ఒక్కరు చూడడు, ప్రపంచం మొత్తం చూస్తుంది కాబట్టి సినిమాను కూడా కొంచెం ఈ విధంగా లేకుండా సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను.
సినిమాలు సగం జనాలను పరిచయం చేస్తా ఉన్నాయి. ఇది రోడ్డు పైన వేస్తారు, ఇది దేనికోసం వేస్తారు ఇవి? ఇగో ఈ ఇస్తరాకులో పెట్టిర్రు, నిమ్మకాయలు పెట్టిర్రు, ఇవన్నీ పెట్టిర్రు. దేనికోసం పెడతారు ఇవి? ఈడ వేసిర్రు, మేము తీసి
ఇప్పుడు మీ ఊర్లో మేము నైట్ వచ్చినామే, దాదాపు ఒక నాలుగైదు సందర్భాలు చూసినాం. ఇట్లా చాలా జరుగుతుంటాయి ఇట్లా.
ఎందుకోసం జరుగుతున్నాయి ఏందని?
చాలా వేస్తుంటారా?
అంటే ఏమన్నా అయితే, ఏమన్నా తగిలితేనా, ఏమన్నా మంత్రాలు చేస్తారా?
చాలా మంది ఉంటారా మీ ఊర్లో మంత్రాలు చేస్తారు?
ఈడ పెట్టిర్రు, ఆడ పెట్టిర్రు. ఇగో నిమ్మకాయ మేము తీసుకున్నాం తాగడానికి. షర్బత్ చేసుకుంటాం. ఎండాకాలం కదా, ఆడ మజ్జిగ చేసారు. మంచిగా షర్బత్ చేసుకుంటే కొంచెం చల్ల పడుతుంది పానం.
ఇవన్నీ బాగా
కలిస్తే కలిస్తే వేసారు, కళ్ళు కింద వేసారు. కాదు, మంచిగా అవుతుందా? ఇట్లా వేస్తే మంచిగా అవుతుందా?
డాక్టర్ చేస్తారు,
ఊర్లో ఉన్న ఈ తాత ఏం చెప్తుండంటే, డాక్టర్లు చేయలేని పని ఇది చేస్తుందని చెప్తున్నాడు.
చేసుకుంటావు. నాది చేతగానాడు అబ్బా అని లెక్క.
డాక్టర్లు చేయలేని పని ఈ చేతబడి వల్ల నయం అవుతాయి అంటున్నాడు.
అయితే ఇవన్నీ ఉత్తవే.
సో దాదాపు మనం ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మొన్న జర్మనీలో తల పగిలిపోతే కూడా తలని అతికిచ్చిర్రు. సో అలాంటి టెక్నాలజీలో చంద్రమండలంకి మొన్ననే వచ్చారు.